B R nine T V Telugu news channel కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో జే వి ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దేవి మండపం వద్ద భారీ అన్నదాన కార్యక్రమం చేపట్టారు. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి, రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి బదిరెడ్డి గోవింద్ చేతుల మీదుగా అన్నదానం ప్రారంభించారు. గత పదిహేను సంవత్సరాలుగా ఏలేశ్వరం పట్టణం లింగవరం కాలనీ నందు జువ్విన వీర్రాజు వీరరాఘవమ్మ దంపతుల చేతుల మీదుగా ప్రజలు సహకారంతో దేవీ నవరాత్రుల అనంతరం ఈ అన్నదానం చేపడుతున్నామని అన్నారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జేవీఆర్ ట్రస్ట్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని జువ్విన వీర్రాజు వీరరాఘవమ్మ తెలిపారు. భక్తుల భారీ సంఖ్యలో ఈ అన్నదానంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సిడగం వెంకటేశ్వరరావు, కర్రోతు రాంబాబు, సకిరెడ్డి బుజ్జి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ ఉండదా మీకు?
పనిచేస్తుంది.